Hi friends, welcome to Naidu real estate. ఈరోజు మనం మరికొత్త ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అయితే ఈరోజు మనం ఏం తెలుసుకుంటామంటే, ముందు వీడియో ఏం చెప్పామంటే, ఒక సైట్కి వెళ్ళాము. ఆ సైటు కొనాలి అని డిసైడ్ అయిన తర్వాత ఏ సర్వే నెంబర్లో ఉందో మనకి మనమే ఎలా తెలుసుకోవాలి అనేది విషయాన్ని చెప్పాం. అయితే ఈరోజు మనం ఏం చెప్పాలనుకుంటున్నాం అంటే, సైట్ అయితే సర్వే నెంబర్ తెలిసిపోయింది, ఆ సర్వే నెంబరు డాక్యుమెంట్స్ మన దగ్గరకు ఉన్నాయి. అయితే ఈ సైటు మనం కొనివచ్చా? కొనకూడదు. ఇంకా కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి. ఎప్పుడైతే మనం ఆ సైట్ కొనాలని డిసైడ్ అయ్యామో, ఎప్పుడైతే ఆ సైట్ యొక్క డాక్యుమెంట్స్ మన దగ్గర ఉన్నాయో, వెంటనే మనం ఆ సైటు మార్ట్గేజ్లో ఉందో లేదో అనే విషయం తెలుసుకోవాలి. మార్ట్గేజ్లో ఉందా లేదా అని ఎలా తెలుస్తుంది? ఎవరు చెప్తారు మనకి అంటే, మన సిస్టంలోనే, మన మొబైల్లోనే మనం తెలుసుకోవచ్చు మార్ట్గేజ్లో ఉందా లేదా అనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఫోన్లో ప్రజెంట్ అయితే ఏపీ అనేది యాక్సెస్ అనేది తీసింది. కానీ అదే నువ్వు మీ సేవకి వెళ్ళా, లేదంటే మనకి డాక్యుమెంట్ రైట్ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా మనకి ఈసీ అనేది తీస్తారన్నమాట. ఈసీలో చూసినట్లయితే మాత్రం మీకు అప్పుడు ఆ సైటు మార్ట్గేజ్లు ఉందా లేదా, ఎటువంటి పొజిషన్లో ఉంది, నువ్వు తీసుకోవాల్సిన ప్లేస్ అనేది ఏ పొజిషన్లో ఉందనేది ఈసీ తీస్తేనే తెలుస్తుంది. ఇప్పుడు మన డాక్యుమెంట్ ఓనరు ఆయన టైటిల్లో ఉందా, వేరే వాళ్ళ టైటిల్ ఉందా, లేదు జీరో ఖాతాలో ఉందా, ఏదైనా కానీ ఈసీ తీయకన్నా మనకి తెలియదు అనమాట. అందుకే అడ్వాన్స్ ఇవ్వకముందే ఒకటి సర్వే నెంబర్ చెక్ చేసుకోవాలి, రెండు సర్వే చేసుకోవాలి, మూడోది మార్ట్గేజ్ అనేది ఏ పొజిషన్లో ఉంది, లేదా మార్ట్గేజ్ నేను అమ్మాలనుకుంటున్నాను, నేనేం చెప్తాను, నా భూమి గురించి మార్ట్గేజ్ లేదు అని చెప్తాను. అది నువ్వు ఎలా తెలుసుకోవాలి? మనం వెళ్ళి ఆన్లైన్లో ఈసీ తీసుకున్నా, లేదు అంటే ఓ డాక్యుమెంట్ రైటర్ని రిక్వెస్ట్ చేసి తీయమన్నా, మీ సేవకి వెళ్ళి 200 300 కట్టి తీసుకున్నా కానీ, ఏ రకంగా అయినా కానీ నువ్వు లక్షల్లో డబ్బులు పెడుతున్నావు కాబట్టి ఈసీ తీసుకొని మార్ట్గేజ్లో ఉందా లేదా, లేదా ఇంకోళ్ళకి ఏమైనా బ్యాంకులో మార్ట్గేజ్ చేశారా, లేకపోతే ఇండివిజువల్గా చేశారా, చాలా రకాల మార్ట్గేజ్లు ఉంటాయన్నమాట. ఈసీ చూసినట్లయితే అర్థమవుతుంది అనమాట ఏ పొజిషన్లో ఉంది మనం తీసుకొస్తున్న సైటు లేదా అగ్రికల్చర్ ల్యాండ్. అయితే ల్యాండ్ అనేది ఎక్కువ క్రాప్ లోన్ కింద పెడతారు అనమాట. క్రాప్ లోన్ అంటే చాలా తక్కువ అమౌంట్ ఇస్తుంది గవర్నమెంట్, బ్యాంకులు కూడా తక్కువ అమౌంట్కే పెట్టుకుంటారు. ఎందుకంటే ఒక్కోసారి ప్రభుత్వాలు రుణమాఫీ అనేది పెడుతుంటారు.
క్రాప్ లోన్ అనేది చాలా తక్కువ డబ్బులు బ్యాంక్ ఇస్తుంది అనమాట. ఎందుకంటే బ్యాంకులు రుణమాఫీలు జరుగుతుంటాయి. ప్రభుత్వం ఒక్కోసారి అనౌన్స్ చేస్తున్నారు రైతుకి రుణమాఫీ పెడుతున్నాం అనేది ఈ క్రాప్ లోన్. అందుకనమాట రైతులు ఎక్కువ మంది ఏం చేస్తారంటే అగ్రికల్చర్ ల్యాండ్ని క్రాప్ లోన్ కింద పడేస్తుంటారు. అవి పెద్ద ఎక్కువ అమౌంట్ ఉండదు, లక్షల్లోనే ఉంటుంది, లక్ష, 1,50,000 ఆ రకంగా ఉంటుంది. కాబట్టి అలాంటివి పెద్ద ఇబ్బంది లేవు. ఇప్పుడు మనం అమౌంట్ ఇవ్వగానే అది డబ్బులు కట్టేస్తారు, క్రాప్ లోన్ అనేది క్లియర్ అయిపోద్ది అన్నట్టు. సో అలా కాకుండా ఇండివిజువల్గా మార్ట్గేజ్ చేస్తారు. ఒక పర్సన్ దగ్గర ఈ సైట్ పెట్టి అప్పు తెస్తారు, వాళ్ళకి మార్ట్గేజ్ చేస్తాం లక్షల్లో. కాబట్టి ఆ ఇంట్రెస్ట్ రాసుకుంటాం. ఆ ఇంట్రెస్ట్ పే చేయకపోయినా ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది. ఇంట్రెస్ట్ అనేది 2 రూపాయలకి ఎంత తెస్తాము, ఆయన మార్ట్గేజ్ పెట్టిన ఆయనకి 3-4 సంవత్సరాలు అవుద్ది. ఇంట్రెస్ట్ ప్లస్ అసలు కలిపితే కానీ ఆయన మార్ట్గేజ్ నుండి బయటికి తీయరు అనమాట. అంతేకాదు ఒక బ్యాంక్ కూడా కోఆపరేటివ్ బ్యాంక్ అనుకోండి, జనరల్గా ఒక పర్సనల్ దగ్గర పెట్టినట్టే కోఆపరేటివ్ మార్ట్గేజ్ చేసినా కానీ అది ఎక్కువ అమౌంట్ ఇస్తారు. దానివల్ల కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి. సో అంతేకాకుండా మామూలుగా బ్యాంకులు కూడా మార్ట్గేజ్ చేసుకుంటాయి సైట్లు, ఇప్పుడు డిటీసీ అప్రూవల్ ఉంటే. సో అలాంటప్పుడు కూడా మనకి లక్షల్లో ఇస్తారు కాబట్టి అలాంటి మార్ట్గేజ్ ఉన్నా కానీ ఇబ్బంది పడాలి. ఇలా మార్ట్గేజ్లో టైప్స్ ఉన్నాయన్నమాట. ఒక రకంగా మనం మార్ట్గేజ్ చూడకన్నా కొనేసాం అనుకుంటే తరువాత మనం అడ్వాన్స్ ఇచ్చేసిన తర్వాత చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే ఆయన జనరల్గా మార్ట్గేజ్ ఉందమ్మా అని మనం తెలుసుకుని చెప్పినా కానీ ఆయన ఏం చెప్తాడు, నేను తర్వాత నీకు మార్ట్గేజ్ని తీసి రిజిస్ట్రేషన్ చేస్తాను అంటారు. తరువాత ఇబ్బంది పడాల్సి వస్తుంది. మ్యాక్సిమం ఎలాంటి దగ్గర కొనాలి మార్ట్గేజ్ ఉన్నా కానీ మనకు తెలిసిన వ్యక్తో మన రిలేటివో అలాంటి వాళ్ళు మనకి కొద్ది ఛాన్స్ ఉందన్నమాట తీసి మనకి రిజిస్ట్రేషన్ చేయడానికి. తెలియని వ్యక్తుల దగ్గర అయితే మార్ట్గేజ్లో ఉంటే మార్ట్గేజ్ ఉంది నాయన, అది మార్ట్గేజ్ రిలీజ్ చేయి, నువ్వు నేను కావాలంటే నేను అమౌంట్ ఇస్తాను, మార్ట్గేజ్ రిలీజ్ చేయి, తర్వాత రిజిస్ట్రేషన్ పెట్టుకుందామని ఫెయిర్గా మాట్లాడండి. ఎందుకంటే డబ్బు ఇచ్చి కొనేటప్పుడు మనం ధైర్యంగా మాట్లాడచ్చు, తప్పు చేయట్లేదు. అలాంటి ప్రాబ్లం ఉందని నేరుగా చెప్తున్నాం. అది మొగమాటంకి వెళ్తే తర్వాత ఇబ్బందులు కంపల్సరీ. ఎందుకంటే అలాంటివి ఎన్నో ఇబ్బందులు మనం పడి ఉన్నాం కాబట్టి అవి కంపల్సరీ ఇబ్బంది పడతాం. కాబట్టి అలాంటి వాటికి కొద్దిగా మార్ట్గేజ్లు ఉన్నాయా లేవా ఈసీలు చెక్ చేసుకోవడం చాలా ఈజీ. ఈసీ చెక్ చేయడం చాలా ఈజీ. కాబట్టి ఆ ఈసీ ఎలా తీయాలి అనేది కూడా నేను మరొక వీడియోలో చెప్తాను. దాన్ని కూడా చాలా క్లియర్గా క్షుణ్ణంగా మన మొబైల్లోనే ఎలా తీయచ్చు, లేదా పీసీలో ఎలా తీయచ్చు, ల్యాప్టాప్లో ఏది ఉంటే అది మనకి ఏది ఉన్నా కానీ మనం అందులో ఈజీగా వెబ్సైట్కి వెళ్ళి మనం ఈసీ చెక్ చేసుకోవచ్చు, మనకు మనమే చెక్ చేసుకోవచ్చు. కొద్దిగా ఇంకా క్లారిటీగా కావాలంటే మనకి డాక్యుమెంట్ రైటర్ ఉంటారు కాబట్టి మనకు తెలిసిన ఆయన వాళ్ళ సపోర్ట్ కూడా తీసుకొని మార్ట్గేజ్లు ఉందా, ఫెయిర్గా ఉందా, ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా, బినామీ పేరు మీద కూడా మార్ట్గేజ్ చేసేస్తారు ఒక్కోసారి. కాబట్టి ఇన్ని ఎలా ఎలాంటి ఇబ్బందులు ఉంటాయో తెలియదు. EC తీస్తేనే దాని సంపూర్ణమైన వాల్యూ మనకి తెలిస్తే. ఎవరో మాటలు వినకండి, ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. కాబట్టి ఖచ్చితంగా మీకు ఫెయిర్ భూమి దొరుకుతుంది ఆ రకంగా వెళ్తే. ఓకేనా? Thank you.